అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వంలో నో స్కీమ్స్, ఓన్లీ స్కామ్స్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతోంది. గడిచిన ఈ కాలంలో ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకున్న దాఖలాలు ఎక్కడా లేవు, ఎక్కడా స్కీమ్లు లేవు. కానీ స్కామ్లు మాత్రం కావాల్సినన్నున్నాయి. కూటమి ప్రభుత్వంలో తాజాగా జరిగిన స్కామ్ గురించి చెప్పాలి. అదే విద్యుత్ స్కామ్. లంచాలు తీసుకుంటూ అధిక రేట్లకు విద్యుత్ని కొనుగోలు చేసేలా ఒప్పందాలు కుదుర్చుకుంటూ రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర ఖజానాకు అతిపెద్ద షాక్ ఇస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే 15,000 కోట్ల కరెంటు ఛార్జీల పెంపుతో రాష్ట్ర ప్రజలకి భారీ షాక్ ఇచ్చిన కూటమి ప్రభుత్వం Axis Energy India Private Limited సంస్థతో తాజాగా కుదుర్చుకున్న ఒప్పందంతో రాష్ట్ర ఖజానాకు, రాష్ట్ర ప్రజలకు సమ్మర్ స్పెషల్ షాక్ ఇచ్చారు. మీకు అర్థమయ్యేలా చెప్తా. 400 మెగావాట్లు అంటే 210 కోట్ల యూనిట్లు ఒక సంవత్సరానికి కొనుగోలు చేస్తున్నారు. ఈ కరెంటుపై గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సెకీతో కుదుర్చుకున్న ఒప్పందంతో పోలిస్తే ఒక్కో యూనిట్కి రూ. 2.10 అదనంగా ఖర్చు చేస్తున్నారు. దీనివల్ల రాష్ట్ర ఖజానాకి ఒక ఏడాదిలో జరిగే నష్టం 440 కోట్లు. అదే పాతికేళ్లకి 11,000 కోట్ల నష్టం జరుగుతుంది. అంటే ఈ స్కామ్ విలువ ఎంతండి? 11,000 కోట్లు అన్నమాట. నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సోలార్ పవర్ ని ఒక యూనిట్ కి రూ. 2.49కి కొనుగోలు చేసేలా అప్పట్లో సెకీతో ఒప్పందం కుదుర్చుకుంటే ఎన్నెన్ని మాటలు మాట్లాడారండి, ఎన్ని మాటలు అన్నారు. ఒక యూనిట్ రూ. 1.99కే దొరుకుతున్నప్పుడు ఇంత ఖర్చు చేయడం ఎందుకు, ఈ ఖర్చుల వల్ల రాష్ట్రం దివాళా తీసేస్తోంది అంటూ మీరు ఎల్లో మీడియాల్లో యాగీ చేయలేదా? ఆయనపై అబద్ధపు ఆరోపణలు చేయలేదా? మరి ఇప్పుడు మీరు చేస్తున్నది ఏంటి? ఆ ఒప్పందంతో పోల్చుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు సెకీతో కుదుర్చుకున్న ఒప్పందంతో పోల్చుకుంటే ఇప్పుడు మీరు ఒక్కో యూనిట్ కి రూ. 2.10 అదనంగా ఖర్చు చేస్తున్నారు కదా, ఇది నిజం కాదా? దీనివల్ల రాష్ట్ర ఖజానాకు ఒక ఏడాదికి 440 కోట్లు నష్టం జరుగుతోంది అన్నది వాస్తవం కాదా? మీ అనాలోచిత నిర్ణయం వల్ల రాష్ట్రంపై 25 సంవత్సరాల పాటు అదనపు భారం కొన్ని వేల కోట్లు పడనుంది అన్నది మీరు కొట్టేయగలరా? ఆ డబ్బులన్నీ